పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియపై దక్షిణాది రాష్ట్రాల్లో ఆందోళన నెలకొంది. కేంద్ర ప్రభుత్వం సూచించినట్లు జనాభా నియంత్రణ పాటించడం తమకు శాపంగా మారిందని దక్షిణాది రాష్ట్రాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. Delimitation ద్వారా తాము నష్టపోవడం ఖాయమని దక్షిణాది రాష్ట్రాలు భావిస్తున్నాయి. Delimitation తో ఉత్తరాదితో పోలిస్తే దక్షిణాదిలో చాలా వరకు సీట్లు తగ్గిపోయే ప్రమాదం ఉందా?
దక్షిణాది రాష్ట్రాల్లో delimitation సెగ రాజుకుంటోంది. నియోజకవర్గాల పునర్విభజనతో తాము నష్టపోతామని దక్షిణాది రాష్ట్రాలు భావిస్తుండడమే అందుకు కారణం. వచ్చే పార్లమెంటు ఎన్నికల నాటికి లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన చేయాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ముందుకెడుతోంది. అయితే కేంద్రం అందుకు అనుసరించబోతున్న విధానంపై దక్షిణాది రాష్ట్రాల్లో ఆందోళన నెలకొంది. జనాభా ప్రాతిపదికన లోక్సభ నియోజకవర్గాలను పునర్విభజించాలని కేంద్రం భావిస్తుండగా, అదే జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, ఉత్తరాది రాష్ట్రాలు మాత్రం భారీగా లాభపడతాయని దక్షిణాది రాష్ట్రాలు ఆందోళన చెందుతున్నాయి. పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన వల్ల దక్షిణాది రాష్ట్రాల్లో ఎంపీ సీట్ల సంఖ్యలో పెరుగుదల ఉత్తరాదితో పోలిస్తే చాలా తక్కువగా ఉంటుందని, దీంతో పార్లమెంట్లో తమ వాయిస్ బలంగా వినిపించే సామర్థ్యం ఇకపై ఉండదని దక్షిణాది రాజకీయ పార్టీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. దేశంలో జనాభా పెరిగిపోతుండటంతో జనాభా నియంత్రణపై నాటి కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. 1976 ఎమర్జెన్సీ సమయం నాటికి అది పీక్స్కు చేరింది. దీంతో నాటి ప్రధాని ఇందిరాగాంధీ రాజ్యాంగానికి 42వ సవరణ చేసి డీలిమిటేషన్ను 25 ఏళ్ల పాటు వాయిదా వేశారు. తద్వారా రాష్ట్రాల్లో జనాభా నియంత్రణపై దృష్టి సారిస్తాయని ఇందిరాగాంధీ భావించారు. Delimitation చేస్తే ఎక్కువ సీట్లు వస్తాయన్న ఉద్దేశంతో జనాభా నియంత్రణను రాష్ట్రాలు పట్టించుకోవన్న ముందు చూపుతోనే డీలిమిటేషన్ను వాయిదా వేశారు. దేశంలోని అన్ని రాష్ట్రాలకు సమాన హక్కులు ఇవ్వాలని భావించారు. దీంతో దక్షిణాది రాష్ట్రాల జనాభా నియంత్రణను తమ భుజ స్కంధాలపై వేసుకున్నాయి. ఫలితంగా దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా తగ్గింది. అదే సమయంలో వెనుకబడిన రాష్ట్రాలైన ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాలు మాత్రం జనాభా నియంత్రణను గాలికొదిలేశాయి. ఆయా రాష్ట్రాల్లో జనాభా పెరిగిపోయింది. ఫలితంగా ఉత్తరాదిలో జనాభా పెరిగి పశ్చిమ, దక్షిణాదిలో తగ్గినట్టయింది.
2001లో జనాభా లెక్కలు చేసిన అప్పటి ప్రధాని వాజ్పేయి నేతృత్వంలోని ప్రభుత్వం రాజ్యాంగానికి 84వ సవరణ చేసి డీలిమిటేషన్ను మరో 25 ఏళ్ల పాటు వాయిదా వేసింది. అంటే 2026 వరకు నియోజకవర్గాల సంఖ్య పెంచరాదని నిర్ణయించింది. 2001లో సీట్ల సంఖ్యను పెంచకపోయినా నియోజకవర్గాల హద్దులను మాత్రం మార్చారు. జనాభా ఆధారంగా delimitation చేస్తే తమ సీట్లను కోల్పోయే ప్రమాదం ఉంటుందని నాడు దక్షిణాది రాష్ట్రాలు ఆందోళన వ్యక్తం చేయడంతో కేవలం హద్దుల మార్పు వరకే నాటి కేంద్ర ప్రభుత్వం పరిమితమైంది. ప్రస్తుతం దానికి మరో ఏడాది గడువు మాత్రమే ఉండడంతో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు delimitation ప్రక్రియపై వేగం పెంచింది. జనాభా నియంత్రణను ఓ యజ్ఞంలా చేయడమే తమకు శాపము అంటూ దక్షిణాది రాష్ట్రాల కేంద్రాన్ని నిలదీస్తున్నాయి. జనాభాను కంట్రోల్ చేయడమే ఆయా రాష్ట్రాలకు ప్రతికూలంగా మారిందని ఆర్ఎస్ఎస్ కూడా వ్యాఖ్యానించడం విశేషం. జనాభా నియంత్రణలో సక్సెస్ అయినందుకు సీట్లు నష్టపోతామన్న పశ్చిమ, దక్షిణాది ఆందోళనను సంఘ్ మెగజైన్ ఆర్గనైజర్ కూడా ప్రస్తావించింది. ఇప్పుడు ఆ జనాభానే ఆయుధంగా మలుచుకుని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అధికారాన్ని శాశ్వతం చేసుకునేందుకు delimitation చేపట్టాలని ఎత్తులు వేస్తున్నదనే విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికే ఎక్కువ జనాభా సాగుకు చూపిన ఉత్తరాది రాష్ట్రాలకు ఎక్కువ నిధులను ఇస్తోందని దక్షిణాది రాష్ట్రాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో delimitation చేసి సీట్ల సంఖ్యను పెంచితే నిధుల మళ్లింపులో కేంద్రానికి అడ్డు అదుపులు అనేది లేకుండా పోతుందన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. నియోజకవర్గాల ఆధారంగా ఇచ్చే ఎంపీ లాట్స్ నిధులతో పాటు అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఉత్తరాది వైపునకే వెళతాయని, సొమ్ములు దక్షిణాదివి సోకులు ఉత్తరాదివి అన్న చందంగా పరిస్థితి మారుతుందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గతంలో మూడుసార్లు delimitation చేసినప్పుడల్లా ఒక్కో నియోజకవర్గంలోనూ జనాభా ప్రాతినిధ్యాన్ని పెంచుతూ వచ్చారు. చివరిసారిగా 1971లో చేసినప్పుడు 10.11 లక్షల జనాభాకు ఓ సీటును నిర్ధారించారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 54 ఏళ్లలో జనాభా 140 కోట్లకు పైగా చేరింది. ఈ నేపథ్యంలోనే delimitation కమిషన్ ఏర్పాటు చేస్తే ఆ కమిషన్ ఒక్కో సీటుకు ఎంత జనాభాను ప్రాతిపదికగా తీసుకుంటుందన్నది ఆసక్తి రేపుతోంది. చివరిసారిగా చేసినట్టు 10.11 లక్షల జనాభాకు ఒక సీటు ఉండేలా నిర్ణయిస్తే మొత్తం సీట్ల సంఖ్య 1400 వరకు చేరే అవకాశం ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో 10.11 లక్షల జనాభా ప్రాతిపదికన పరిగణలోకి తీసుకునే అవకాశం లేదన్న వాదనలు వినిపిస్తున్నాయి. దీనికి బదులు ప్రతి 20 లక్షల జనాభాకు ఓ సీటు చొప్పున delimitation చేస్తే దేశవ్యాప్తంగా సీట్లు 710 వరకు చేరుతాయి. ఇలా ఎంత జనాభాను ప్రాతిపదికన తీసుకున్నా ఉత్తరాదిన జనాభా ఎక్కువ ఉండడం వల్ల అక్కడ ఎక్కువ, దక్షిణాది తక్కువ సంఖ్యలో సీట్లు పెరుగుతాయి. దీనికి బదులు ప్రస్తుతం ఆయా రాష్ట్రాల్లో ఉన్న సీట్ల సంఖ్యను ప్రాతిపదికన చేసుకుని 50% పెంచాలని, తద్వారా అన్ని రాష్ట్రాలకు న్యాయం జరుగుతుందని దక్షిణాది రాష్ట్రాలు కేంద్రాన్ని కోరుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.
జనాభా నియంత్రణను పాటించడం ద్వారా దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా చాలా వరకు నియంత్రించబడింది. అదే సమయంలో ఉత్తరాది రాష్ట్రాలు జనాభా నియంత్రణను గాలికొదిలేశాయి. దీంతో జనాభా ప్రాతిపదికన లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన జరిగితే తమకు నష్టం తప్పదని దక్షిణాది రాష్ట్రాలు ఆందోళన చెందుతున్నాయి.